సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు. తెలంగాణ తొలి అమరుడు పోలీస్ కృష్ణయ్య పదిహేనవ వర్ధంతి. తెలంగాణ తొలి అమరుడు పోలీస్ కృష్ణయ్య పదిహేనవ వర్ధంతి సందర్భంగా కోదాడ పట్టణంలో ఉన్న ఎల్ఐసి కార్యాలయం వద్ద కోదాడ నియోజకవర్గ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోదాడ పట్టణ సీఐ రాముముఖ్యఅతిథిగాహాజరై పోలీస్ కృష్ణయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కోదాడ ముదిరాజ్ సంఘం నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర తొలి అమరుడు పోలీస్ కృష్ణయ్య వర్ధంతి, జయంతి వేడుకలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే అధికారికంగా చేపట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులకు ఒక మంత్రి పదవి కూడా ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ముదిరాజులు ఎంతగానో కష్టపడ్డారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో ముదిరాజులను గుర్తించి రానున్న స్థానిక సంస్థల్లో జనాభా తామాష ప్రకారం అన్ని పార్టీలలో అవకాశాలు కల్పించాలని తెలిపారు. అలాగే పోలీస్ కృష్ణయ్య వర్ధంతి కాని జయంతి కాని వచ్చేలోపు కోదాడలో ఎల్ఐసి కార్యాలయం వద్ద పోలీస్ కృష్ణయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఈ సందర్భంగా తెలిపారు.
అదేవిధంగా పోలీస్ కృష్ణయ్య గారికి చేయవలసిందిగా కోదాడ నియోజకవర్గ తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు శ్రీ రాయపూడి సత్యనారాయణ గారిని ఆహ్వానిస్తున్నాం.
రాయపూడి రాయపూడి.
అదేవిధంగా చేయవలసిందిగా మా ముదిరాజ్ సంఘం సీనియర్ నాయకులు కారగుంట కృష్ణయ్య గారిని ఆహ్వానిస్తున్నాం.
అదేవిధంగా మన కోదాడ నియోజకవర్గ ముదిరాజ్ సంఘం నియోజకవర్గ నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఆర్టీఏ మాజీ సర్పంచ్ చంద్రబాబు గారు, అదేవిధంగా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు నాగార్జున గారు, నరసాగర్ రెడ్డి, మల్లయ్య గారు, సీనియర్ నాయకులు మల్లయ్య గారు, మన జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్ కాకి శ్రీనివాస్ గారు, లోకల్ ముదిరాజ్ సంఘం నాయకులు సాగర్ గారు, సాగర్ల రామనరసయ్య గారు, మాజీ ఎంపీ గారు, బాబు గారు, జై ముదిరాజ్. వర్ధిల్లాలి మన ముదిరాజు మహాసభ, వర్ధిల్లాలి మన ముదిరాజు మహాసభ.
శ్రీనివాసు, కోదాడ నియోజకవర్గం ముదిరాజ్ సంఘం కన్వీనర్. ఈ యొక్క పదిహేనవ వర్ధంతి పోలీసు కృష్ణయ్య గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఈ యొక్క కోదాడ నియోజకవర్గంలో నిర్ణయించడానికి అంశాలు ఏమిటంటే, ప్రధానంగా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నీళ్లు, నిధులు, నియామకాలనేటటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు నష్టపోతుండనేటటువంటి విషయాన్ని గ్రహించినటువంటి కేసీఆర్ గారు ఆ రోజు ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నటువంటి సందర్భంలో పోలీస్ కృష్ణయ్య గారు ఆ యొక్క శిబిరాన్ని కూల్చిన తర్వాత సెల్ టవర్ ఎక్కి తెల్లవారుజామున రెండు గంటలకి వారి యొక్క సర్వీస్ రివాల్వర్ తోటి పేల్చుకొని మరణించారు. ఆ తర్వాత శ్రీకాంతాచారి మూడో తారీఖు నాడు మరణించడం జరిగింది. ఆ తదుపరి పన్నెండు వందల మంది విద్యార్థులు ప్రాణత్యాగం చేసిన తర్వాత ఆనాటి యూపీఏ గవర్నమెంటు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ అంశాల మీదనైతే ఏర్పడదో తెలంగాణ, ఆ అంశాలు ఈనాటి వరకు కూడా నెరవేరక సప్పన్న వర్గాలు ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో అత్యధికమైనటువంటి జనాభా ఉన్నటువంటి ముదిరాజు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పోలీసు కృష్ణయ్య గారి యొక్క వర్ధంతిని కనీసానికి పూలదండ వేసి వారి యొక్క వర్ధంతిని ప్రభుత్వం చేయని కారణంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర మన ముదిరాజు మహాసభ పిలుపు మేరకు కోదాడ నియోజకవర్గంలో వారి యొక్క కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండు, అత్యధికమైనటువంటి జనాభా ఉన్నటువంటి ముదిరాజులకి ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, వారిని తక్షణమే మంత్రి పదవులు తీసుకొని వారిని క్యాబినెట్ మంత్రిగా చేయాలని, మరి అదేవిధంగా పోలీసు కృష్ణయ్య గారి యొక్క వర్ధంతిని, జయంతిని అధికారికంగా నిర్వర్తించాలని, రాబోయేటటువంటి స్థానిక సంస్థల్లో ముదిరాజు సామాజిక వర్గానికి కానివ్వండి, బీసీలకు కానీ సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వాలని, ఆ విధంగా ముందుకు పోని పక్షంలో ప్రభుత్వానికి చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా రేవంత్ రెడ్డి గారు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ, వచ్చే సంవత్సరం ఇదే ప్లేసులో మేము ఖచ్చితంగా పోలీస్ కృష్ణయ్య గారి యొక్క విగ్రహ ప్రతిష్ట చేసి అధికారికంగా ప్రభుత్వం చేసినా చేయకపోయినా వారి యొక్క కార్యక్రమాన్ని అందరి సమక్షంలో బలంగా చే చేసేందుకు మేము పూనుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగంగా మలిదశ ఉద్యమంలో తొలి అమరుడైనటువంటి మా జాతి రత్నం, మా జాతి బిడ్డ పోలీసు కిష్టయ్య గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు పోలీసు కిష్టయ్య చౌరస్తా నందు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి కోదాడ పట్టణ సిఐ టి రాము ముదిరాజు గారిని ఆహ్వానించి వారి చేత వారికి జ్యోతి ప్రజ్వలన, అదేవిధంగా పూలదండను సమర్పించి కొబ్బరికాయను కొట్టించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మేము ప్రభుత్వాన్ని కోరేటటువంటి మూడు డిమాండ్లు ఏంటంటే, ఒకటి, పోలీస్ కిష్టయ్య గారి వర్ధంతి జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి. రెండో అంశం ఏంటంటే, ఇప్పుడున్నటువంటి మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి కీలకంగా భూమిక నిర్వహించినటువంటి ముదిరాజ్ సామాజిక వర్గానికి ఎంఏ మంత్రి పదవి ఇవ్వాలి. తర్వాత మూడో అంశం, రేపు జనవరిలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. సో ఆ ఎన్నికలలో మా ముదిరాజు జనాభా దామాషా ప్రకారం వారికి రాజకీయంగా అన్ని పార్టీలను డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. ఎందుకంటే మా ముదిరాజ్ సంఘంలో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. అన్ని పార్టీలు కూడా మా ముదిరాజ్ జనాభా దామాషా ప్రకారం పదవులు ఇవ్వాలని, చివరిగా ఈ పోలీస్ కిష్టయ్య చౌరస్తాలో మీకు ఈ మీడియా సమక్షంలో మీకు చెప్తా ఉన్నాం, వచ్చే వర్ధంతి కానీ జయంతి కార్యక్రమం కల్లా పోలీసు కిష్టయ్య విగ్రహ ఆవిష్కరణ చేస్తూ ఉన్నాం. దానికి వారి భార్యని, వారి కూతుర్ని, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ముదిరాజ్ సంఘం అన్ని పార్టీలు ఉన్నటువంటి ముదిరాజ్ సంఘ నాయకులను ఆహ్వానించి కోదాడలో చాలా ఘనంగా నిర్వహించాలని చెప్పేసి మా కోదాడ నియోజకవర్గ ముదిరాజ్ సంఘం నిర్ణయించడం జరిగింది.